టుడే అయితే నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చానండి. మమ్మీ వాళ్ళ ఇంట్లో 6 మంత్స్ బ్యాక్ నేను వేసిన చెట్లను చూపిస్తారండి. ఇదిగోండి, 6 మంత్స్ బ్యాక్ నేనైతే మమ్మీ కొమ్మలు తీసుకొచ్చి పెట్టిందండి. జస్ట్ ఇలా నాటాను అంతే, ఫ్లవర్స్ కూడా పూసేసాయి. ఇది రోజ్ ఫ్లవర్ చెట్టు అండి. ఇదిగోండి, ఇది ఇంకా పెద్దగా అవ్వలేదు. ఇదిగో, ఇది వచ్చేసి మామిడి చెట్టు. అదిగో అక్కడ మామిడి చెట్టు. ఇదిగోండి, సెంటుమల్లి చెట్టు ఐడియా ఉందండి? ఇది అది ఫ్లవర్స్ వచ్చేసినాయి. 6 మంత్స్లో నేను వేసిన చెట్లు ఇంత పెద్దగా అయ్యాయంటే నాకే ఆశ్చర్యంగా ఉందండి. ఇదిగోండి పచ్చి బెండకాయలు. ఇదైతే అట్లీస్ట్ ఒక 3 మంత్సే అయినట్టుందండి. 3 మంత్స్లో ఇంత గ్రోత్ వచ్చేసినాయి వెజిటేబుల్స్. అండ్ ఇదిగో మమ్మీ గోంగూర కర్రీ చేసి చెట్లు పారేస్తే నేను వాటిని జస్ట్ ఇలా పెట్టా అంతే. మమ్మీకి ఇప్పుడు వీక్లీలో వన్స్ ఇవి కర్రీ అవుతున్నాయి గోంగూర చెట్లు. అండ్ జామ చెట్టు చూడండి, ఇదిగో నాకు సగం వచ్చేసింది. ఇంకా ఇదిగో డాడీకి హెల్త్ బాగాలేనప్పుడు బొప్పడి పండ్లు తీసుకొచ్చి జస్ట్ అవి కట్ చేశాక విత్తనాలు ఉంటాయి కదండి, అవి ఇలా జల్లితే ఇవి ఇన్ని చెట్లు అయిపోయినాయి. ఇదిగోండి, ఇదిగోండి రోజ్ చెట్టు. ఇంకా ఇదిగోండి గోంగూర చెట్లు. అండ్ ఇదైతే మందారం చెట్టు అండి. ఇది కిట్టు పెట్టిందండి, జస్ట్ ఇప్పుడే నాటుకుంది కానీ ఇంకా పెద్దగా అవ్వలేదు. ఇది జామ చెట్టు. అండ్ ఇదిగోండి, ఇది మా బిట్టు పెట్టాడు మందార చెట్టు. పెద్దగా అయిపోతుంది, జస్ట్ ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయండి. ఇది వేసి 3-4 మంత్స్ అవుతుంది. ఇవన్నీ నేను డాడీకి పొప్పడి పండ్లు కట్ చేశాక పడేసిన విత్తనాలండి. ఇవన్నీ చెట్లు ఇలా గ్రోత్ అయ్యాయి. ఇదిగో ఇదైతే మమ్మీ పెట్టిందండి మామిడి చెట్టు. ఇదిగోండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. మన చేతులతో పెట్టిన చెట్లు ఇలా గ్రోత్ అవుతే మనకు భలే హ్యాపీగా ఉంటుంది కదండి. ఫ్రెండ్స్, ఇదైతే పైనాపిల్ చెట్టు ఫ్రెండ్స్. నేను కట్ చేశాక పైన ఉంటుంది కదా, దాన్ని జస్ట్ ఇలా భూమిలో పెట్టేసా, అది ఇంత పెద్దగా అయిపోయింది. Okay friends, thank you for watching. నా వీడియో ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.